కావ్య చాలా నిరాశగా హాస్పిటల్ రూమ్ నుంచి బయటకు వస్తున్న సమయంలో రాజు శ్వేతాని చేతులతో ఎత్తుకుని దగ్గరికి తీసుకుని మరి ఆ హాస్పిటల్ అంతా తిరుగుతూ ట్రీట్మెంట్ చేయడానికి ఎవరు లేరా అంటూ కోపంతో ఆవేశంతో ఊగిపోతుంటాడు. అది చూసిన కావ్య ఏం జరుగుతుందని షాక్ అయిపోతుందన్నమాట. ఎందుకనంటే ఒక భర్త వేరే ఆడదాన్ని అలా పట్టుకున్నాడు అంటే తనతో క్లోజ్గా ఉంటే బాగానే ఉంటుంది, కావ్యతో క్లోజ్గా ఉంటే. కానీ కావ్యనేమో దూరం పెడుతున్నాడు, తననేమో అలా ఎత్తుకొని తిప్పడం ఎవరికైనా షాకింగ్ గానే ఉంటుంది కదా. సరే అని చెప్పి అయితే ఇక రాజ్ని వెంబటిస్తూ వెళ్తే రాజ్ ఏమో శ్వేతాని పట్టుకుని లోపలికి వెళ్ళిపోతాడు. ఈలోపు ఐసీయూ బయట నుంచి కొంత అంటే ఐసీయూ లోపల నుంచి కొంతమంది నర్సులు బయటకు వచ్చి ఏమంటారంటే, ఎవరి ఇప్పుడు అలా ఎత్తుకుని తీసుకెళ్ళింది ఎవరు అంటే, ఏం లేదు, ఆ పడిపోయిన అమ్మాయికి కాబోయే భర్త అంట అతను. అయితే ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో, ఆమె మీద ఈగ వలన కూడా చాలా గోల చేస్తున్నాడు అనగానే ఇంకా పాపం కావ్య గుండె పగిలిపోతుంది ఒక్కసారి. ఎందుకనంటే అసలు అది ఎవ్వరూ కూడా ఎక్స్పెక్ట్ చేయరు కదా. పోనీ వాళ్ళు చెప్పింది అబద్ధమా అనుకుంటే శ్వేత పడుకుంటే తన దగ్గర చేయి తీసుకొని ఎంత ఓదార్స్తాడంటే రాజ్, ఇంకా అది చూసి గుక్క పెట్టి ఏడుస్తుంది అనమాట కావ్య. ఇక తన తల నిమురుతూ ఎంత ప్రేమగా చూసుకుంటాడో. ఇదంతా చూసిన కావ్య అసలు ఇంకా పాపం మనిషి మనిషిలో ఉండదు, తన మనసంతా కూడా పూర్తిగా విరిగిపోతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.